ఒక వ్యక్తి కార్యకర్తగా మారి ఆ పార్టీని, ఆ పార్టీ అధినేతని ఎంత బలంగా నమ్ముతారు అనడానికి నిదర్శనం పోతిన మహేష్. అలాగే అంత బలంగా నమ్మి ఆ పార్టీ చేతిలో, ఆ అధినాయకుడి చేతిలో ఎవరు మోసపోయారు అనడానికి నిదర్శనం కూడా పోతిన మహేష్. ప్రస్తుతం విజయవాడ వెస్ట్ సీట్ ఆశించి చివరి నిమిషం వరకు ఆయన చాలా పోరాటం చేశారు. ఒక రకంగా ఆయన ఆవేదన వర్ణనాతీతం, బాధపడడానికి, కన్నీళ్లు పెట్టుకోవడానికి కంట తడి కూడా రావట్లేదు అంటూ ఆయన చెందిన ఆవేదన, ఆ ఆవేదన కూడా కరగలేదు పవన్ కళ్యాణ్. కనీసం ఓదార్చే ప్రయత్నం కానీ లేదంటే నచ్చజెప్పే ప్రయత్నం కానీ చేయకపోవడం, ఎట్టకేలకు ఆయన ముందున్న ఆప్షన్, ఆయన ఎంచుకున్న ఆప్షన్ రాజీనామా, అదే చేసేశారు. దీనికి ఏంటి నిదర్శనం? ఈ పరిణామాన్ని ఎలా చూడాలి? పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని ఈ విషయం పట్ల ఎలా విశ్లేషించాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా మోసపోయాడు అని అనుకోవాలా పోతిన మహేష్, లేదంటే పొత్తులో భాగంగా ఆ సందర్భాన్ని అర్థం చేసుకోలేక ఓడిపోయాడు అనుకోవాలా?
బలయ్యాడు అనుకోవాలి. పవన్ కళ్యాణ్ అవగాహన లేమి రాజకీయంతో బలయ్యాడు అంతే. పవన్ కళ్యాణ్ విజయవాడ వెస్ట్ ఎందుకు వదులుకోవాలా?
అవును.
ఏం అవసరం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు తనకి పనికిరానటువంటి సీట్లే బీజేపీకి వదిలాడు, కానీ పనికొచ్చే సీట్ ఒక్కటి వదిలాడా?
అవును.
పొత్తులో ఉభయ కుశలోపరి అంటారు, ఇద్దరికి ప్రయోజనం ఉండాలి.
అవును. అంతే, అందుకే పొత్తు.
చంద్రబాబు నాయుడు తను ప్రయోజనం పొందుతూ తనకి పనికిరాని సీట్లన్నీ మిగతా వాళ్ళకి ఇచ్చాడు. 99%.
అవును.
1% తనకి ఉపయోగపడే సీట్లు ఇచ్చి ఉండొచ్చు. 1% ఓ నిడదవోలు, ఒక అనపర్తో ఇట్లాంటివి అంతే తప్పించి అది కూడా ఏంటి, గెలిస్తే ఇవ్వాల.
అవును. అవును. అవును.
అనపర్తి నిడదవోలు సిట్టింగులకు కాదు కదా ఇచ్చింది, ఓడిపోయిన చోట్ల ఇచ్చాడు. సిట్టింగులు 22 మందిని ఏమైనా వదులుకున్నాడా? లేదు కదా.
అవును.
రెండవది, జనసేనకి సంబంధించి చిరంజీవికి పవన్ కళ్యాణ్కి ఇద్దరికి ఒక లక్షణం మాత్రం కంపేర్ చేసుకోవచ్చు. నిర్ణయం తామే తీసుకుంటారు తప్పించి కిందోడు ఏమవుతాడో అస్సలు పట్టించుకోరు. పార్టీని విలీనం చేసిన చిరంజీవి ఎవడి గురించి పట్టించుకున్నాడు?
అదే.
తనకు తను చూసుకున్నాడు. 2 మంత్రి పదవులు ఇద్దరు, అది కూడా ఎవరు మాట్లాడి పెట్టిన గంటాకి నూను రామచంద్రయ్య ఇద్దరే కదా.
మంత్రి పదవులు వచ్చినాయి. కన్నబాబు. ఓకే.
అప్పుడు కాంగ్రెస్తో డీల్ చేసింది వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరు శిరో మంత్రి పదవి, తను ఒక మంత్రి పదవి.
అవును. అవును. శ్రీరామచంద్ర. అవును.
మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు?
అవును.
సిట్టింగ్ ఎమ్మెల్యేలు 18 మందిలో ఏమైపోయారు మిగతా వాళ్ళంతా?
అవును.
అట్లాగే వాళ్ళకెవరికి న్యాయం జరగలేదు.
అవును.
రెండవది, పార్టీని కుల సామాజిక వర్గపు లెక్కల్లోనూ లేదా చిరంజీవి మీద నమ్మకంతోనూ ఖర్చు పెట్టిన వాళ్ళందరూ ఏమైపోయారు?
అయితే ఉండు కాంగ్రెస్ లేదు, పోనీ నా వాళ్ళందరికీ ఇన్ని సీట్లు కావాలని అందరి నా వాళ్ళందరూ కంపల్సరీగా పొజిషన్లో ఉండాలని ఏమైనా కోరుకున్నాడా? వాస్తవంగా రోజున కాంగ్రెస్ మూసుకునిచ్చే పరిస్థితిలో ఉంది. ఏమైనా చేయగలిగాడా? ఏమి లేదు. తను చూసుకున్నాడు, తన వాళ్ళిద్దరిది చూశాడు, తనకి ఆ హెల్ప్ చేసిన ఇద్దరు, అయిపోయింది.
అంతే.
చివరికి తమ్ముని కూడా పట్టించుకోలే.
ఒక కేంద్ర మంత్రి పదవి, 2 మంత్రి పదవులు.
కనీసం పవన్ కళ్యాణ్ అన్న అడిగాడు, మాట్లాడా?
అదే కదా!
అతనితో మాట్లాడితే ఈ పార్టీని వచ్చేది కాదు కదా, అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈయన పార్టీ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మొదటిసారి ఎవరిని అడిగి త్యాగం చేసేసాడు 2014లో?
హ్మ్. అవును.
2019లో ఎవరిని అడిగి బయటకు వచ్చాడు? 2018లో 19లో ఎవరిని అడిగి బీఎస్పీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు?
హ్మ్. హ్మ్.
పోనీ ఆ పొత్తు పెట్టుకున్నప్పుడన్నా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఎంతమందికి సీట్లు ఇచ్చాడు ఆయన?
అవును.
అప్పుడు కొన్న వాళ్ళకి కూడా ఇవ్వలేదుగా.
హ్మ్.
పోనీ తన మిత్రధర్మంగా కమ్యూనిస్టులు, ఫర్ ఎగ్జాంపుల్ సిపిఎం ఎప్పుడు గెలిచేటువంటి విజయవాడ ఇదే మంగళగిరి తీసుకెళ్ళి సిపిఐకి ఇస్తారా?
హ్మ్.
విజయవాడ వెస్ట్ తీసుకెళ్ళి అటుకిస్తారా?
అదే కదా!
అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా?
హ్మ్.
అంటే తన నమ్ముకున్న వాళ్ళని ముంచాడు. ఎవరి కోసం?
హ్మ్.
చంద్రబాబు కోసం.
హ్మ్.
ఈ మాట అంటే కోపం రావచ్చు, కానీ ప్రాక్టికల్గా జరిగింది అదే కదా.
అవును.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికి జరిగిన ప్రయత్నం.
అంటే కామన్‌గా ఒక పాయింట్ కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆలోచించలేదని. పొత్తు పెట్టుకున్నప్పుడు మామూలుగా ఈవెన్ బీజేపీ గాని, టీడీపీ గాని ఆలోచించింది. వాళ్ళు గెలవాలనుకునే సీట్లను వదులుకోరు. అలాగే గెలుస్తారనుకునే అభ్యర్థులు కూడా ఎక్కడ అకామిడేట్ చేస్తారు. ఇప్పుడు ఎక్కడో ఉన్న సుజన్ చౌదరి ఇక్కడ పోటీ చేస్తున్నారు విజయవాడలో వెస్ట్లో, లేదంటే ఎక్కడో ఉన్న చన్నం రమేష్ అనకాపల్లిలో పోటీ చేస్తున్నారంటే అదొక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పోతిన మహేష్ మినిమం గెలుస్తాడనే గ్యారంటీ. ఓకే, గెలుస్తారా లేదా లేదో తెలియదు. మొదటి నుంచి ఆయన పైగా బీసీ సామాజిక వర్గం, నగరాలు ఏదో కులానికి చెందిన వ్యక్తి, ఫస్ట్ నుంచి పోటీ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని వదులుకోవడం అంటే ఏ యాంగిల్ ఆలోచించుంటారు పవన్ కళ్యాణ్?
మీ కందుల దుర్గేష్ చూసినప్పుడే అర్థమైపోయిందండి, అర్థమైపోయింది అంటున్నా.
అంటే కందుల దుర్గేష్ పోయిన పక్కన నియోజకవర్గాన్ని ఇచ్చారు. ఉమ్, ఉమ్,
అక్కడే ఫెయిల్యూరు. ఇప్పుడు ఉండి సీటు సిట్టింగ్ సీటుని తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజుకి ఇస్తున్న మనిషి ఏం కందుల దుర్గేష్కి ఎందుకు ఇవ్వకూడదు?
ఉమ్, అవును. ఉమ్,
ఎందుకు ఇవ్వకూడదు కందుల దుర్గేష్కి?
ఉమ్,
పోనీ సెంటిమెంటల్గా చూసిన రాజమండ్రిలోనే అనౌన్స్ చేసినప్పుడు ఆయన ముక్కు కూడా అన్నాడుగా, సెంటిమెంటల్గా రాజమండ్రిలో నేను పొత్తు అనౌన్స్ చేశాను జైల్లో ఉన్నప్పుడు, కాబట్టి ఇక్కడ సీట్ ఒకటి నాకు కంపల్సరీ కావాలన్నాడు కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
మరి ఎందుకు డ్రాప్ అయిపోయాడు?
ఉమ్,
నిడదవోలు సరే ఆయన సర్దుకున్నాడు అనుకుందాం, సర్దుకున్నాడు, మరి ఇంకేంటి అప్పుడు?
ఉమ్, అదే సర్దుకున్నారు ఇంకంతే. అంటే సిట్టింగ్ సీట్లు ముందే హామీ ఇచ్చారు బాబు గారు, సిట్టింగ్ స్థానాలు మళ్ళీ వాళ్ళకే ఇస్తారని.
అప్పుడు లేదు. నేను అనేది అదే.
పైగా అక్కడ
ఇప్పుడు మరి అట్లా ఉండి సిట్టింగ్ సీటే కదా, మరి ఎట్లాగా వేరే వాళ్ళకి ఎట్లా మారుస్తున్నారు?
అవును. అదే. ఉమ్, ఉమ్, అదే.
ఎందుకు మారుస్తున్నారు? సమస్య అది కదా.
ఉమ్,
రెండవది, పోనీ అట్లా కాదు, ఇదేం కాదు, గుంటూరు 2లో నీకు ఎవరు లేడుగా,
అవును. ముందు అసలు అనుకున్నారుగా. ఉమ్, ఉమ్, ఉమ్.
గుంటూరు 2లో నీకు ఎవరు లేడు కదా, ఎవరికి? తెలుగుదేశానికి
లేరు. ఇప్పుడు కొత్త వ్యక్తిని కదా మహిళని తీసుకొచ్చింది.
తీసుకొచ్చి ఇచ్చారు కదా.
ఉమ్, ఉమ్.
మరి ఆ సీటు కన్నా లక్ష్మీనారాయణకి ఎందుకు ఇవ్వాలా? కన్నా లక్ష్మీనారాయణ తీసుకెళ్ళి తెలుగుదేశంలోకి పొమ్మనమని ఎందుకు చెప్పారు?
ఉమ్,
తెలుగుదేశం పార్టీ కూడా పోనీ ఏమన్నా నిజంగా కన్నాకి న్యాయం చేస్తే 2 ఇవ్వచ్చు కదా, సత్తెనపల్లి ఎందుకు పంపించింది?
ఉమ్,
పోనీ ఇప్పుడు అది సీటు ఖాళీగా ఉంది కదా, ఒకళ్ళకి తీసుకుని ఇవ్వచ్చుగా,
హ్మ్. అవును. హ్మ్.
ఒక క్యాండిడేట్కి ఇవ్వచ్చు కదా.
హ్మ్.
పోనీ పోతిన మహేష్ లాంటి వాడిని అక్కడ పంపించవచ్చుగా,
అదే అంటున్నాను నేను. హ్మ్.
ఎందుకు లేదు అంటే ఆయన తన సీటు ఊరికి చూసుకున్నాడు, తన పిఠాపురం.
హ్మ్. హ్మ్.
మిగతా వాటిట్లో మొత్తం చంద్రబాబు ఎట్లా చెప్తే అట్లా నడిచాడు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
బాబు గారు అటు బీజేపీ అగ్రనాయకులు అదే చేశారు, ఇటు వీళ్ళు అదే చేశారు.
హ్మ్. హ్మ్.
100కి 95% బాబు చెప్పినట్టు చేసి ఒక 5% మార్పులు చేసి అదిగో మేము అద్భుతం మార్చాము, చంద్రబాబునే ఒప్పించామని కూర్చుని సంకలు గుద్దుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి చంద్రబాబు గీసిన ట్రాప్లో వీళ్ళు పనిచేశారు తప్పించి, ఇంకోటి నా వాళ్ళని కాపాడుకోవడం అనేటువంటి కసి కార్యకర్తలు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందులో నాకు ఒకే ఒక్కడు కనబడుతున్న మగాడు ఎవడున్నాడు అంటే కిషన్ రెడ్డి.
హుహు. హ్మ్.
కిషన్ రెడ్డి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వెంకయ్యనాయుడు ఎంత క్లోజో తెలుసు.
తెలంగాణలో. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వెంకయ్యనాయుడు శిష్యుడైనటువంటి వాడు కిషన్ రెడ్డి.
హ్మ్.
2014లో పట్టుబట్టి 3 రోజుల పాటు పొత్తు అంటే వద్దంటే వద్దని చెప్పి ఎల్లో హోటల్లో తలుపులేసి కూర్చున్నాడు, ఫోన్లు తీసి అవతల పడేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో రోజుకి ప్రకాష్ రెడ్డి నా తెల్ల జుట్టు ఆయన ఉంటాడు చూడండి ప్రెస్ కాన్ఫరెన్స్లో, ఆయన కిషన్ రెడ్డికి క్లోజు, వెంకయ్యనాయుడు క్లోజు.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. అవును. హ్మ్.
నువ్వు పిచ్చాశాలు లేకుండా వెళ్ళి ఆడు ఎక్కడ ఉంటాడు నీకు తెలుసు, నువ్వు వెళ్ళి ఫోన్ ఇయ్యి అని చెప్పి వెంకయ్యనాయుడు చెప్తే ఫోన్ తీసుకెళ్ళిస్తే వెంకయ్యనాయుడు గారిని ఒప్పించి ఎట్లాగా ఇదే లాస్ట్ ఎలక్షన్, రేపు జరిగే ఏ ఎన్నికలు ఏ వాటితో లాస్ట్కి తెలుగుదేశంతో మనకు పొత్తు ఉండదు ఫ్యూచర్లో, ఈ ఒక్కసారికి ఒప్పుకో అని చెప్పి ఒప్పుకుని, అది కూడా దాదాపు ఎన్ని సీట్లు అప్పుడు తెలంగాణలో ఎక్కువ సీట్లు సంపాదించాడుగా, మొత్తానికి సాధించాడు కదా, 5 సీట్లే గెలిచి ఉండొచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున అతను అంత మొండిగా నిలబడబట్టి ఇవాళ తర్వాత 4 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి.
హ్మ్. ఎప్పుడు మొన్న 8 సీట్లు కదా గెలిచింది.
మొన్న
ఆ! ఆ!
4 పార్లమెంట్ సీట్లు 2019లో గెలిచారా?
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 4 8 అసెంబ్లీ సీట్లు గెలిచారా?
ఆ! అవును. 8 అసెంబ్లీ గెలిచారు.
అలా నిలబడబట్టి కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నా పార్టీ ఇక్కడ తెలుగుదేశం పక్కకి వెళ్తే బీజేపీ ఆ స్థాయికి వస్తుంది, ఒకసారి కాకపోతే 2 సార్లు అని మొండిగా నిలబడి తన గురువు గారైన వెంకయ్యనాయుడు గారితో పేచీ పడి దాన్ని ఆపట్టినే కదా ఆ ప్లేస్ ఆక్యుపై చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అట్లాంటి అవకాశం పవన్ కళ్యాణ్కు ఉండి చేసుకోలేకపోయాడుగా.
హ్మ్. అవును.
2014 కాకపోతే 19లో అవకాశం, 19 కాకపోతే 24 అవకాశం.
హ్మ్. హ్మ్.
అక్కడ 14లో తీసుకున్న నిర్ణయం ఇవాళ భారతీయ జనతా పార్టీ 7 వస్తుందా 8 వస్తుందా పార్లమెంట్కి అనే రేంజ్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మొన్న కూడా చివరిలో బండి సంజయ్ ఈ గోల లేకపోయి ఉంటే ఖచ్చితంగా 15-20 కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సెకండ్ వచ్చినారు కదా 15-20 స్థానాలు, అవి కొట్టేవాళ్ళు కదా వాళ్ళు.
హ్మ్. అవును. ఖచ్చితంగా. అవును.
అది అక్కడ ఎట్లా సాధ్యమైంది? మొండిగా అతను నిలబడబట్టి.
హ్మ్.
ఇక్కడ ఆ మొండితనం ఇతనికి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు, పురంధేశ్వరికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వైఫల్యం, వాళ్ళ వాళ్ళ పార్టీలు. పోనీ పురంధేశ్వరి అంటే బీజేపీ నాయకత్వం అది అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నా వాడిని బ్రతికించాలి, నా వాడిని కాపాడుకోవాలన్న కసి ఉండాల్సింది ఎవరికి?
హ్మ్.
పవన్ కళ్యాణ్.
ఒక రకంగా చివరి నిమిషం వరకు పోరాటం చేశారు పోతిన మహేష్. కానీ కనీసం ఆయన్ని బుజ్జగించే సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేయకుండా వదిలేయడం పవన్ కళ్యాణ్ ఎలా చూడాలి దాన్ని?
మీకు యాటిట్యూడ్ ఒక్కొక్కరిది ఒక్కో రకం ఉంటుందండి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తారంటే తను తీసుకునే నిర్ణయం దాన్ని తీసేసుకుని పిలిచి దబాయించేస్తారు. నీ పరిస్థితి బాగాలేదుగా అందుకని నేను ఇచ్చాను
అంటే కొంతమంది అవసరమైతే బుజ్జగిస్తారట ఆయన, అందరినీ దబాయించరు.
అది బయట చెప్పేది పేపర్లో. ఆయన ఎదురుకుండా కూర్చున్నప్పుడు బుజ్జిగిస్తాడేం కనుక్కోండి. నాకు తెలుసు వాళ్ళు మాట్లాడినాడు కొంతమంది. కూర్చున్నప్పుడు ఏం చేయమంట, నువ్వు వాడితో గొడవ పెట్టుకుని వీడితో గొడవ పెట్టుకున్నావు, నీ వల్ల కాదు, నేను చూస్తాను నీకు ఇస్తాను కదా నేను.
ఒక బుద్ధా వెంకన్నో ఒక జలీల్ ఖాన్నో వీళ్ళని బుజ్జగించారా, సర్ది చెప్పారా, లేదంటే నా మాట ఎన్నో సైలెంట్ కూర్చో అన్నారా?
ఏముంది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి మూసు కూర్చున్నారు. వాళ్ళని ఏమైనా పిలిచి మాట్లాడాడా?
అంటే వాళ్ళు కూడా ఇలా అడిగిన వాళ్ళే, ఆ సీట్ అడిగిన వాళ్ళే పోరాటం, అదే అంటున్నాను.
పిలిచి మాట్లాడా చంద్రబాబు? జలీల్ ఖాన్ ఏమైనా పిలిచి మాట్లాడా?
అంటే వాళ్ళకి ఏదో సర్ది చెప్పారు అందుకే సైలెంట్ అయ్యారు అంటారు.
ఎవరిని? అదే నేను అంటున్నా, ఎవరిని పంపిస్తాడు? ఓ టీంని పంపించి మాట్లాడమంటాడు.
అదే అవును.
Jagan తనే పిలిపించి మాట్లాడతాడు. అన్నా నీ పరిస్థితి బాగాలేదు, నిన్ను ఆల్టర్నేటివ్ చూస్తా, నీకు ఎమ్మెల్సీ ఇస్తా, లేకపోతే నీకు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా, నిన్ను చూసుకుంటా, లేదు నీ ఇష్టమన్నా నువ్వు ఎక్కడైనా చూసుకుంటావు చూసుకో.
అదే అవును.
ఇది తను చెప్పేసే తరహా. ఈ ఇద్దరి తరహా కూడా కాదు, ఇతను
అసలు పట్టించుకోడు.
పట్టించుకోడు.
అదే కదా ఇప్పుడు నేను బాధ, అదే కదా పాపం.
తను చెప్పింది మిగతా వాళ్ళు వినాల్సిందే కానీ మిగతా వాళ్ళది విన్నట్టు నటిస్తాడు. ఇప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడు ఎవరిని అడిగి పెట్టుకున్నాడు ఆయన? బీజేపీతో పొత్తు అటువంటి సందర్భంలోనూ ఎవరిని అడగల, తెలుగుదేశంతో పొత్తప్పుడు ఎవరిని అడగల, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనమని అన్నప్పుడు ఎవరిని అడగల. ఈయన డెసిషన్ తీసేసుకుని ఈయన చేసేసి వచ్చి నేను ఇందుకోసం మీ అందరి కోసం నేను ఇట్లా చేస్తున్నాను, రాష్ట్రం బాగు కోసం ఏం చేస్తున్నాను ఈయన ఉపన్యాసం చెప్తాడు. అది వినేసి చప్పట్లు కొట్టాలి, ఇదిగో చూసావా కన్విన్స్ చేశాడు మమ్మల్ని అందరినీ వాళ్ళు ఫీల్ అవ్వాలి. అంతే తప్పించి ఒక్కసారన్న కార్యకర్తల మనోభావాన్ని గౌరవించుంటే 2014లో పోటీ చేసి ఉండేవాడు, 2019లో స్థిరంగా పోటీ చేసి ఉండేవాడు, 2024కి బీజేపీ ఇంకోటి నమ్మిన వాళ్ళని ముంచుతాడు. భారతీయ జనతా పార్టీ నమ్మింది 2020లో, వాళ్ళని వాళ్ళు పక్కన పెట్టుకున్నారు, ముంచేసాడు దాన్ని.
ఒక రకంగా పోతిన మహేష్ రాజీనామా పవన్ కళ్యాణ్కి శాఖ, అదే నేపథ్యంలో సుజనా చౌదరికి కూడా వెళ్ళే ఓటు బ్యాంక్ ఏమన్నా కొల్లగొట్టే అవకాశం ఉంటుంది.
ఏ సుజనా చౌదరి ఇగోని పక్కన పెట్టలేదేమో అనిపించింది నాకు. సుజనా చౌదరికి ఒక అహం. లోకేష్ దగ్గరికి వెళ్ళాడు ఒకసారి, బుద్ధా వెంకన్నాను నాగుల మీరాతో నువ్వు చెప్పు అన్నాడు. వాళ్ళ ముగ్గురికి లోకేష్ ఏదో చెప్పాడు, అందుకని వీళ్ళు సైలెంట్ అయిపోయారు.
వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
పవన్ కళ్యాణ్కి నువ్వు చెప్పు అన్నాడు, పవన్ కళ్యాణ్ చెప్పినా ఇతను ఎలా సింపుల్. ఈయనగా వాళ్ళతో కూర్చుంటే నాకున్న అవగాహన మేరకు ఏమవుతుంది, మాకెంత ఖర్చు అయిందండి అని చెప్తారు.
అంతే.
ఈయన ఇవ్వాలి, ఈయన ఇచ్చే రకం కాదు, సుజన్ రూపాయి పెట్టే రకం కాదు.
అవునా?
జనాలకు పంచుతాడేమో రేపు పొద్దున్న తెలియదు.
మంచి అంటే బాగానే
ఇంతవరకు గతంలో పంచిన అలవాట్లేదు కదా. ఎంపీ సీటు కోసం పార్టీకి ఇచ్చుకుని ఉంటాడు కానీ ఎంపీ సీటు కోసం పార్టీకి కాదు, ఎంపీ సీటు కోసం ఖర్చు పెట్టాడు పార్టీ.
కానీ పార్టీ ఖర్చు అదే పార్టీకి భారీ ఖర్చు పెడతారంట.
విడిగా తెలుగుదేశం పార్టీ సభలు ఎప్పుడు పెడతాడు ఆయన?
అంటే సభలు ఆరోపణలో ఖర్చు కాదు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఖర్చు అంతా ఈయనే పెట్టుకుంటారు, హైదరాబాద్ లో మొత్తం అంతా ఈయనే ఏదో అంటారు, మరి అది ఎంతవరకు తెలియదు.
ఏం పెట్టాడంట అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? దానికి ఏదో ప్రయోజనమే కదా, క్విడ్ ప్రోకోనే కదా.
అంతే అంతే.
ఇక్కడ క్విడ్ ప్రోకో అక్కర్లేదు అనుకుంటున్నాను
అంటే మొన్నటి వరకు రాజ్యసభ సీట్ ఉంది కాబట్టి దానికోసం ఖర్చు పెట్టారు అనేది.
అది.
కానీ ఇక్కడ ఇప్పుడు జనాల్లోకి వచ్చారు కదా, ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లోకి వచ్చారు కదా.
అవును, ఇప్పుడు జనాలకు ఖర్చు పెడతారు, రేపు పొద్దు డబ్బులు పంచకుండా కుదరదు. కాకపోతే ఇప్పుడు పోతిన మహేష్కి వీళ్ళకి డైరెక్ట్గా వీళ్ళు ఇప్పుడు పోతిన మహేష్ నాకు తెలిసి ఒక 5 కోట్లు ఖర్చు పెట్టుంటాడు ఈ 10 ఏళ్లలో, ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా.
అవును. ఖచ్చితంగా.
నాగుల మీరా నాకు తెలిసి కనీసం 2-3 కోట్లు ఖర్చు పెట్టుంటాడు, బుద్ధ వెంకన్న 2-3 కోట్లు ఖర్చు పెట్టుంటాడు. నాకు తెలిసి వాళ్ళు 5 కోట్ల దాకా అయ్యి ఉంటుంది. వాళ్ళు అక్కడ సభలు పెడతారు, మీటింగులు పెడుతుంటారు, ఎవరికైనా సహాయాలు చేస్తుంటారు, ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు పార్టీ వాడికి చేసుకోవాలి
కానీ ఎంత ఖర్చు పెట్టినా, ఒకవేళ ఖర్చు పెట్టింది ఇచ్చినా ఏం జరిగినా ఇక్కడ పోతిన మహేష్ రాజకీయ భవితవ్యం అనేది ఇంకా ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టేనా?
అంతే కదా. ఇక అవకాశం ఎక్కడుంది అతనికి,
అంటే జనసేన నమ్ముకున్న పోతిన మహేష్కి అన్యాయం జరిగింది అనుకోవాలి ఒక రకంగా.
అంతే కదా.
ఇప్పుడు ఆయన వైసీపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది, ఆయన ప్రయోజనం ఉంటుందా చేరితే?
చేరి ఏం చేసుకోవాలి
ఇప్పుడు ఆల్రెడీ ఏ సీట్ అయితే ఇచ్చే ఛాన్స్ ఉండదు, ఏముండదు ఇంకా.
ఫ్యూచర్లో? ఏమన్నా jagan నగరాలకు సీట్ ఇవ్వాలి, ఇప్పుడు మేయర్ సీట్ ఎట్టిచ్చాడో అట్లాగే నగరాలకు ఇవ్వడం లేదా ఎమ్మెల్సీ ఇద్దామని నేను ఏమన్నా తీసుకుంటే తీసుకోవాలి.
బీసీ కాబట్టి అవును.
ఇతని వల్ల ప్రయోజనం వస్తుంది అనుకుంటే, కానీ ఇతనితో అంత పెద్ద ప్రయోజనం ఉంటుంది అనుకోను. ఎందుకంటే నగరాలలో వైసీపీకి ఓట్ బ్యాంక్ లేకపోతే ఫీల్ అవ్వాలి. మొట్టమొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు నగరాల ఏరియాలో ఎప్పుడు కార్పొరేటర్లుగా కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు, తెలుగుదేశం ఎప్పుడు గెలవాలి ఆ ఏరియాలో. అట్లాగే వన్ టౌన్లో ఎప్పుడు కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులే గెలుస్తారు, అక్కడ ఎప్పుడు వేరే గెలవాలి ప్రజారాజ్యం తప్పించి, తెలుగుదేశం ఎప్పుడు గెలవాల. ఇప్పుడు అక్కడ వైశ్యాసు ఇటువైపు ఉన్నారు, ముస్లిమ్స్ ఇటువైపు ఉన్నారు. నగరాలది మేయర్గా మొన్న ఇచ్చారు కదా, కాబట్టి నగరాల్లో ఇంకా ఇతన్ని ఇస్తేనే వస్తాయని ఎందుకు అనుకోవాలా?
అదే కదా.
జనసేన ఓట్లు ఇతను ఇటు తేవాలి, జనసేన ఓట్లు ఇటు వస్తాయని నమ్మకం ఎంతవరకు ఇతని ద్వారా?
అదే కదా.
ఇతను మ్యాక్సిమం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన ఓట్లు ఎంత అనేది లెక్క. ఇతను తనను తాను ప్రూవ్ చేసుకోవాలని ఇప్పుడు లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో చూసుకుంటారు. ఆ రేంజ్ ఓట్లు ఇక్కడ నష్టం అనుకుంటే చేర్చుకుంటారు, ఆ రేంజ్ ఓట్లు నష్టం అనుకుంటే, లేదనుకుంటే పట్టించుకోరు.
రైట్, చూద్దాం. మొత్తానికి పోతిన మహేష్ అయితే రాజీనామా చేశారు జనసేనకి. ఒక రకంగా మొదటి నుంచి జెండాలు మోసిన కార్యకర్త, ఆయన్ని వదులుకున్నారనుకోవాలి. ఆయన వల్ల పార్టీకి నష్టమా లాభమా, లేదంటే సుజనా చౌదరి ఆయన్ని కలుపుకుపోతారా, ఏం జరుగుతుందనే చూద్దాం.